జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు చూసుకుంటే మూడు మండీలకైతే దిగుమతి అయితే వచ్చింది. ఇక ఈరోజు నిన్నటికంటే పోల్చుకుంటే యాభై రూపాయలు అయితే అనంతపురంలో ధర పెరిగింది. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు పలికింది. ఇక రెండో రకం కాయలన్నీ సెకండ్ క్వాలిటీలు నూట యాభై రూపాయల నుంచి నూట డెబ్బై, రెండు వందలు, రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే అనంతపురంలో పదహైదు కేజీల బాక్సు రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై, మూడు వందల వరకు అయితే పలికాయి. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే అనంతపురంలో మూడు వందల ముప్పై రూపాయలు ఒక ఐటెం టాప్ రేటు, మూడు వందల ఇరవై రూపాయలు కూడా అయితే టాప్ రేట్ వేయడం జరిగింది. నిన్న చూసుకుంటే రెండు వందల ఎనభై రూపాయలు, ఈరోజు అయితే మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేటు పలికింది. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు అనంతపురంలో యాభై రూపాయలు అయితే ధర పెరిగింది.